Welcome to my channel Hello Madanapalle. ఈ రోజు డేట్ చూసుకుంటే పదహారవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం, కలకడ, పలమనేరు, వికోట, కోలార్, కుప్పం, కలికిరి వీటి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే ఇక్కడ పదహైదు కేజీల చిన్న బాక్సులు మాత్రమే ఉంటాయి కాబట్టి వీటి ధరలు చూసుకుంటే ఒక పొడికాయలు, మచ్చకాయలు, ఎక్కువ డ్యామేజ్ ఉన్న కాయ, ఇక్కడ థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ మినహాయిస్తే ఎక్కువ ఐటాలు ఏ ఐటాలు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు పోయాయి, మీడియాలో ఒక రకంగా ఉండే బాయకాయలు క్వాలిటీలు అన్నీ ఒక రకంగా ఉండేటివి. మీడియాలు అన్నీ కలిసి చూసుకుంటే అనంతపురంలో చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయల నుంచి మొదలైన ధర ఏడు వందల ఎనభై రూపాయల వరకు అయితే వెళ్ళింది. Four fifty rupees to seven eighty rupees, నాలుగు యాభై నుంచి ఏడు ఎనభై వరకు అనంతపురంలో అయితే చిన్న బాక్స్ పలకడం జరిగింది. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడైతే ఎక్కువ ఐటాలంతా నేను వాళ్ళకి కాల్ చేసి కనుక్కోవడం జరిగింది. ఏమంటే పదకొండు వందల నుంచి పదమూడు వందల వరకు అయితే కలకడలో ధరలు వెళ్ళాయండి. చిన్న బాక్స్ అయితే ప చిన్న బాక్స్ అండి, పదకొండు వందల నుంచి పదమూడు వందల వరకు అయితే చిన్న బాక్స్ అయితే కలకడలో పలికింది. ఇక పలమనేరు విషయానికి వస్తే ఇక్కడ ఆరు వందల నుంచి మొదలై వెయ్యి రూపాయల వరకు అయితే పలమనేరులో ధరలు వెళ్ళాయి. Six hundred rupees thousand rupees, ఆరు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు అయితే వేలంపాట్లు పలికాయి. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ తొమ్మిది వందల నుంచి మొదలై పదకొండు వందలు పన్నెండు వందల వరకు అయితే కోలార్లో ధరలు వెళ్ళాయి. Nine hundred rupees to twelve hundred, తొమ్మిది వందల నుంచి పన్నెండు వందల వరకు అయితే కోలార్ ధరలు వెళ్ళడం జరిగింది. ఇక వికోట విషయానికి వస్తే ఇక్కడ ఆరు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు అయితే ధరలు పలకడం జరిగింది. Six hundred rupees thousand rupees, ఆరు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు అయితే వికోటలో పలకడం జరిగింది. ఇక కుప్పం విషయానికి వస్తే ఇక్కడ ఐదు వందల యాభై రూపాయల నుంచి మొదలై వెయ్యి రూపాయల వరకు అయితే కుప్పంలో అయితే చిన్న బాక్స్ పదహైదు కేజీల చిన్న బాక్స్ అయితే వేలంపాట్లు పలికాయి. Five fifty rupees to thousand rupees, ఐదు యాభై నుంచి వెయ్యి రూపాయల వరకు అయితే కుప్పం ధరలు. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల వరకు అయితే కలికిరిలో పలకడం జరిగింది. Eight hundred rupees to thousand rupees, ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల వరకు కలికిరిలో పలకడం జరిగింది. ఇక మొత్తం మీద చూసుకుంటే అనంతపురం నాలుగు యాభై నుంచి ఏడు ఎనభై వరకు, కలకడ పదకొండు వందల నుంచి పదమూడు వందల వరకు, పలమనేరు ఆరు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు, వికోట ఆరు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు, కోలా తొమ్మిది వందల నుంచి పన్నెండు వందల వరకు, కుప్పం ఐదు యాభై నుంచి వెయ్యి రూపాయల వరకు, కలికిరి ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక ఈరోజు కలకడలో అయితే పదమూడు వందల వరకు అయితే ధర ఎక్కువ పలకడం జరిగింది. ఇక ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.